మీరు కూడా చూడండి.
అది తీసే బయట.
ఎయ్యి.
రెండు చెమ్మ.
చెమ్మ పడ్డది.
చెమ్మ. Thank you.
అయిపోయిందా?
కల్పన ఒక్కతే ఆడుకుంటుందా?
మేము కూడా
ఏది?
అయిపోయిందా?
Thank you RRNN videos. Live పెట్టాలనిపించింది, తప్పలేదు. ఇంకా 1K అయిన తర్వాత కూడా ఆగొద్దు కదా.
లైవ్ పెట్టినా?
పెడతావా వీడియో ఇప్పుడు?
ఆయన అది కొంచెం చంపుతున్నాను.
నేనైతే ఇప్పటిదాకా ఆడినా, ఇంకా వీళ్ళతో ఆడలేను అనిపించి నేనైతే సైడ్ నుండి చక్కగా వీడియో తీసుకుందాం అనిపించింది నాకైతే. చాలా బాగా ఆడుతున్నారు వీళ్ళిద్దరూ.
అయ్యో సంబంధం.
లైవ్ చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ లైవ్ అన్నమాట ఇది. ఎవరు ఆడుతున్నారు? నేబర్స్తో ఆడుతున్నాను. ఇంకా డైలీ నైట్ అయితే ఆల్మోస్ట్ అష్టాచెమ్మలోనే ఉంటున్నాం. ఇంకా డే టైం వీలైతే డే టైం, వీలైతే నైట్ టైమ్స్.
అయితే నీకు ఇచ్చిన లెక్కన.
సిరి.
హాయ్.
నేమ్స్ ఒకరు శిరీష, ఒకరు కల్పన. మా కల్పన రెడీ అవ్వలేదంట, రెడీ అయిన రోజు మళ్ళీ తీస్తా. డే అంతా కూడా లైవ్ పెడదాం అనుకున్నా కానీ ఇంకా నైట్ టైం అయితే అందరూ ఫ్రీగా ఉంటారు కదా, కాసేపు చూసినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా కాసేపు టైం పాస్ అవుతుంది అని అయితే అనుకున్నాను. పిల్లలందరూ బయట ఆడుతున్నారు.
ఎట్లా చంపుతావే నువ్వు?
అవును, రోజు ఆడుతున్నాం సిస్.
నాకు మాట్లాడదామా? లైక్ చేయండి, కామెంట్ చేస్తారా?
ఇప్పుడు కనిపిస్తుందా? కొంచెం క్లియర్గా ఉందా? అందరూ డిన్నర్ చేశారా? మీరు లైవ్కి వచ్చారని నాకు తెలియాలంటే మీరు కామెంట్ పెడితేనే బెటర్ కదా.
మమ్మీ చబ్బీకి పెట్టమని పెట్టిన చబ్బీ ఏం చేసింది పరా మొక్కింది.
ఏం
కాలు మొక్కాలి.
ఏ తప్పు తప్పు చబ్బి, వీళ్ళు ఏదో కాళ్ళు మొక్కే ఆట ఆడుకుంటున్నారంట. ఇప్పుడు ఓకేనా? RRNN videos not clear. Flash on చేస్తే బాగాలేదా? ఫ్లాష్ ఆన్ చేస్తే బాగుందా? ఇప్పుడు చెప్పండి సిస్.
నేను వీడియో తీస్తా. ఓ శిరీష.
ఆ? ఆహా, ఇక్కడ ఉండే.
గీడుండేది మళ్ళీ దాన్ని ఊరుతావు.
బయట.
ఇంకా కొంచెం క్లియర్గా రేపు డే టైంలో అలా చూపించడానికైతే ట్రై చేస్తాను. మాకైతే అష్టచెమ్మతో చాలా టైంపాస్ అవుతుంది, కానీ అప్పుడప్పుడు లైవ్లోకి వస్తేనే కొంచెం ఈ ఫియర్ అనేది పోతుంది అన్నట్టయితే నేను లైవ్ స్టార్ట్ చేద్దామనే థాట్ అయితే నాకు వచ్చింది. లైవ్ చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
అయిపోయిందా?
ఇంకా మేము కూడా ఆడడం అయిపోయిందండి. మళ్ళీ రేపు ఒకసారి ఆడడానికి ట్రై చేస్తాం. ఇంకా భోజనాలు చేసిన తర్వాతే కూర్చున్నాం అన్నమాట ఆడుకోవడానికి.
ఆంటీ.
మీరు చేసారా భోజనాలు? అన్నీ ప్యాక్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా మళ్ళీ రేపు ఆట స్టార్ట్ చేసినప్పుడు కొంచెం క్లియర్గా ఉంటుంది కదా, అప్పుడు చూపిస్తాను. Thank you for watching. Like చేయడం. మా పిల్లలైతే నేనేదో చేస్తున్నట్టు ఇంకా ఇలా వచ్చి చూస్తా ఉన్నారు వీళ్ళ ఆటలు కూడా మానుకుని.
నువ్వే.
అందుకే నేను ఇంకా లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నాను.
వేదాంత్
ఇంకా తీసుకెళ్ళి పడుకోబెడదాం, బాగా నైట్ అయింది కదా అన్నట్టు. బాయ్ చెప్పు చెప్పి, గుడ్ నైట్ చెప్పు.
Bye. Good night. Bye.
Good night.
Good night అండి. ఈమె దాక్కుంటుంది, ఈమె దొంగ. Good night, I love you. Day టైంలో కంపల్సరీ లైవ్ అయితే ట్రై చేస్తాము. అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. మీరు లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్లనే కదా మీరు లైవ్లోకి వస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది. Thank you, bye, good night.
బరాయిలు అంటే ఇళ్ళ.